జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. అదృష్టం కలిగి ఉన్న స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు మరియు శరీర భాగాలు. పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది అని మీరు ఒక్కసారి అయినా ఆలోచించారా? ఇది యాదృచ్ఛికమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది. అవేమిటంటే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ చేయండి. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడినవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. సుఖాలను అనుభవిస్తారు. లేదంటే ధనం పోయి వీధిన పడతారు. స్త్రీని అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. తలరాత రాసిన బ్రహ్మదేవునికే స్త్రీ పూర్తిగా అర్థం కాలేదు. కాలి బొటనవేలు. స్త్రీ యొక్క కాలి బొటనవేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళుతుందో అక్కడ ఎల్లప్పుడూ కూడా ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. ఆమె భర్తకే కాదు, మొత్తం కుటుంబానికి కూడా తను అదృష్టవంతురాలు. అలాంటి స్త్రీ ఇంట్లోని ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు. ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతుందో ఆ ఇల్లు స్వర్గ సుఖాలతో నిండిపోతుంది. తండ్రి లాంటి రూపం కలిగిన స్త్రీ. ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు. అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదు. అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు కూడా అదృష్టవంతుడిలా పరిగణించబడతారు. మూడు. విశాలమైన నుదురు కలగ స్త్రీ. నుదురు మూడు వేళ్ల వెడల్పు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి. ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులను తమ చేతిలోకి తెచ్చుకోగలరు. వీరికి జీవితంలో దుఃఖం కలగదు. ఇలాంటి అమ్మాయి ఇంటికి కోడలిగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. వీరికి సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది. నాలుగు. ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ ఉన్న స్త్రీ. అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తాను అదృష్టవంతురాలు, ధనవంతురాలు. తను ఉన్న ఇంట్లో తిండికి లోటు ఉండదు. ఇలాంటి స్త్రీలు వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడూ కూడా బలంగా ఉంటుంది. ఐదు. మెరిసే మరియు తెల్లటి దంతాలు కలిగిన స్త్రీ. అందమైన మెరిసే మరియు తెల్లటి దంతాలు, పళ్ళ మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతురాలు. ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా భర్తను వదిలిపెట్టడానికి ఇష్టపడరు.
ఆరు. స్త్రీ చేతివేళ్ళు. చేతివేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు. ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడూ రక్షణగా ఉంటారు. ఏడు. స్త్రీ కళ్ళ యొక్క లక్షణాలు. ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తుంటే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఆమె నడక రాజహంసలాగా, ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అనుభవిస్తుంది. ఎనిమిది. స్త్రీ యొక్క వెంట్రుకలు. అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తమ కుటుంబాన్ని కష్టాల నుంచి బయటకు పడేయడం కోసం తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టమకైనా భరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఏ స్త్రీకి అయితే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెకు మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకువస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వారి అదృష్టము ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీ ఒంటి మీద ఉన్న గుర్తులను బట్టి కూడా అదృష్టం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తారు. ఆ స్త్రీని పూజిస్తారు. స్త్రీలను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కన్నా అదృష్టవంతురాలిగా పరిగణించబడుతుంది. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎడమ చెంపపై పుట్టుమచ్చ కలిగిన స్త్రీ. స్త్రీ యొక్క ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే తను అధికంగా తింటుంది. ఎప్పుడూ కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటిని ఆనందంగా ఉంచగలరు. వంట కూడా బాగా చేస్తారు. పెద్ద పెద్ద కళ్ళు కలిగిన స్త్రీ. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలని జింక కళ్ళు అంటారు. వీరు తమ కళ్ళతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరికి మిగతా వారి నుండి వ్యతిరేకత తక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులు సాధించగలరు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. పొడవాటి ముక్కు కలిగిన స్త్రీ. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించగలరు. అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయటానికి ఇష్టపడతారు. కానీ వీరికి ఎప్పుడూ కూడా వృధా కాదు.
నాలుగు, పొడవాటి వేళ్ళు కలిగిన స్త్రీ యొక్క లక్షణాలు. ఏ స్త్రీకి అయితే చేతి వేళ్ళు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైన వారు. కాస్త గడుసుతనం ఉంటుంది. వీరు చదవటానికి రాయడానికి ముందు ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. తన కుటుంబం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మృదువైన గులాబీ రంగు కల పాదాలు. స్త్రీ గులాబీ రంగు మృదువైన పాదాలు కలిగిన స్త్రీ అక్రమ సంబంధాలపై ఆసక్తి లోతుగా ఉంటుంది. ఇలాంటి స్త్రీలు వివాహముకు ముందు కానీ మరొకరిని ఇష్టపడి ఉంటారు. వీరు ప్రేమించిన వారికి లేదా తను భర్తను చాలా సంతోషంగా చూసుకుంటారు. నాభి వద్ద పుట్టుమచ్చ కలిగిన స్త్రీ. నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి చోటు ఉండదు. ఎటువంటి వారినైనా తమ దారిలోకి తెచ్చుకోగలరు. తను ఏ కార్యాన్ని అయినా సులువుగా, సునాయాసనంగా, సంతోషంగా చేయగలుగుతుంది. మెరిసే గోర్లు కలిగి ఉన్న స్త్రీ. స్త్రీ యొక్క చేతి గోర్లు అందంగా మెరుస్తూ ఉంటే తను చాలా ఆరోగ్యంగా ఉందని అర్థం. ఇలాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని సుఖాన్ని పంచుకోగలరు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాసపెట్టి బాగా చూసుకుంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పెదవులపై రోమాలు ఉన్న స్త్రీ యొక్క లక్షణం. ఇలాంటి స్త్రీలు ఉన్నకు సమాజం నుండి కొంత వ్యతిరేకత కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువ. ఎవరైనా తమ మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేనినైనా నాశనం చేస్తారు. అలా సంపదను కూడా నాశనం చేసుకుంటారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళల యొక్క అరికాళ్ళల్లో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకి అయితే అరికాళ్ళల్లో త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధివంతురాలై స్త్రీ అయింది. అటువంటి స్త్రీని వివాహము చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. అర్థం చేసుకునే భార్య లభించిందని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. అరికాళ్ళల్లో అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యశీలులు అవుతారు. అలాగే చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలను చూసే ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉండడం చాలా శుభప్రదంగా చెప్పబడింది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులు అయిన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళలకు అయితే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళలు చాలా భాగ్యశీలులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీ వరకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.